నమస్తే అండి, ఇది రాజారాంపల్లి అంగడి. ఈరోజు మంగళవారం ఇరవై రెండో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదు. మరి ఇక రేట్లు ఎట్లా ఉన్నాయనేది తెలుసుకుందాం. నమస్తే నమస్తే. అంగడి అత్తనే స్టార్టింగ్ నువ్వే పలకరిస్తావు. అంత బాగేనా?
బాగా మేకలు తెచ్చినాం, మరకలు తెచ్చినాం, కోతులు తెచ్చినాం.
పోతానే మరి ఏమన్నా పోతానే.
ఏ పోతానే అన్న.
మనది బిజినెస్ మన తొందర అవుతుంది ఎందుకో కానీ, కానీ
చిన్నది కదా,
చిన్నదైనా మంచిగా తొందర అవుతుంది. ఏం పేరు నీ పేరు?
ప్రశాంత్.
ఇప్పుడిప్పుడే వచ్చిండా కొత్తగా?
ఇప్పుడు
ఏంటి ఏం తీసుకొచ్చినావు?
పిల్లలు తెచ్చాడు.
పిల్లలా? ఇదేంటి గొర్రె పిల్లనా?
గొర్రె పిల్ల ఆడే
మొగదా? అది అది కూడా ఆడేది. ఎట్లా రేట్ ఎట్లా చెప్తాను?
పదిహేను వందలు పద్దెనిమిది వందలు.
పదిహేను వందలు పద్దెనిమిది వందలు చెప్తాను. నీ ఫోన్ నెంబర్ ఉందా ఏమన్నా?
లేదు మనదే.
నీదేగా ఫోన్ నెంబర్ ఒకసారి చెప్పు మళ్ళీ.
Double nine zero eight one zero seven five two eight.
Okay. స్టార్టింగే మంచి పిల్లలు తీసుకొస్తాడు. మంచి ఒక చిన్న పిల్లలు మంచిగా పాలు చేకే పిల్లలు చదువుకుంటే ఇవి మంచి బెనిఫిట్ ఉంటుంది. ఇగో మన వెహికల్ ఇవరకు ఒకసారి వీడియోలో కూడా చూపెట్టినా అదే వెహికల్ ఎవరితో సంబంధం లేకుండా ఒకడే వస్తాడు, మంచిగా అమ్ముకొని పోతాడు. స్టార్టింగ్ లో ఉంటాడు. పోయినా ఏమన్నా అమ్ముడు పోయినాయా?
ఇంకొక రెండు మేకలు కావాలా?
ఇంకొక రెండు మేకలు ఉన్నాయా? ఓకే, పోతాయి పోతే. ఎండాకాలం కదా, కొద్దిగా ఇబ్బంది అవుతుంది కదా సార్ రావడానికి.
బాగా కొడతానే అన్న.
కొంచెం పొద్దున్నే రావాలి ఇక, అంత దూరం నుంచి రావడం కాబట్టి. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఈ మరకల మరకలాట ఇక్కడ స్టార్టింగ్ లో ఉన్నాడు. మరి వీటికి రేటు ఎట్లా చెప్తున్నావు? రేటు రెండింటి కలిసి పదహారు వేలు, పదహారు వేలు చెప్తారు. ఒకటి ఎనిమిది వేల చొప్పునట. మరి లాస్ట్ ఫైనల్గా ఎంతకి ఇస్తావు? ఫైనల్ ఎంతకి ఇస్తావు? పద్నాలుగు వేలకు రెండు ఇస్తావా? మంచి మరకలే, ఏడు వేలకు ఒకటి అన్నట్టు. ఓకే, అయితే ఇక్కడ ఎండ కొడుతుంది కాబట్టి ఇక్కడ టెంట్ కూడా ఏర్పాటు చేసుకుంటున్నారు. ఎండాకాలం కాబట్టి మా ఇక్కడ అంగడికి సంబంధించిన వాళ్ళు చెట్లు కూడా, చెట్ల వనం పెడితే కూడా బాగుంటుంది. ఈ అంగడి అనేది ఎప్పటికీ ఉంటది కాబట్టి ఈ అంగడి అనేది ఇట్లా ఒక చెట్లు పెట్టుకుంటే బాగుంటుందని ఇక్కడ వ్యాపారస్తులు అంటున్నారు. ఈ అంగడికి సంబంధించినటువంటి వారు ఇక్కడ మంచి ఒక చెట్లు పెట్టి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వాటిని రక్షిస్తే. ఇవి కటికవాడకు సంబంధించినవి మేకలు. శుభకార్యాలు కూడా ఈ నెలలో బాగానే ఉన్నాయి. శుభకార్యాలకు సంబంధించినప్పుడు ఇక్కడ గిరాకీ కూడా బాగా అవుతుంది అంటున్నారు. ఇలా చెప్తున్నావు, రేటు ఎట్లుంది ఇప్పుడు ఈ వారం? ఎట్లుంది రేటు? స్టార్టింగ్ పదిహేను వేల నుంచి ఉన్నాయి అన్నట్టు. ఎన్ని కిలోలు వెళ్తుంది ఒక్కొక్కటి? ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోలు వెళ్తాయట. కటికవాడకు సంబంధించిన మేకలాట ఇవి గుజరాత్ నుంచి వస్తాయి. ఒక్కొక్కటి పదిహేను వేల నుంచి వెళ్ళి ఇరవై వేల దాకా ఉన్నది అంటుండు. మరి బాపు ఏ ఊరు బాపు మనది? ఆర్నకొండ నుంచి వెళ్ళి తీసుకొచ్చిండట. చూద్దాం మరి ఇక రేట్లు ఎట్లా ఉంటాయి అనేది. పది మేకల ఎంతకైనా అన్న అమ్ముడు? ఎంతకైనా ఇవన్నీ?
లక్ష అరవై.
లక్ష అరవై వేలకైనా అట పది మేకలు, లక్ష అరవై వేలు.
పది మేకలు. నమస్తే. మనది అంత మంద మొత్తం ఎంత అమ్ముడు పోయినా ఏమన్నా?
వాళ్ళు ఆరు వేలతో అడుగుతారు.
ఒక్కొక్కటి ఆరు వేలతో అడుగుతారా?
అరవై ఐదు తగ్గిద్దాం అనుకుంటాను.
అరవై ఐదుకి ఇద్దాం అనుకుంటున్నావు. అంటే పిల్లల తల్లుల?
తల్లులే.
తల్లులేనా? ఓకే, ఆరు వేలు నరకిస్తారట. మనది ఏ ఊరు ఉండే?
అంకతిపల్లి.
అంకత్పల్లె. ఫోన్ నెంబర్ చెప్పు ఒకసారి మళ్ళీ.
Double eight nine seven nine one seven two nine seven
Double eight nine seven nine one seven two nine seven. ఇంటికి వచ్చినా కూడా ఇస్తారట. ఏం పేరు ఉండే?
Tirupati.
Tirupati. Okay, తీసుకున్నారా మరి? ఇలా ఎట్లా చేసినావు? ఖచ్చితంగా తీసుకోవాలని వచ్చినావు, తీసుకోవాలని వచ్చినావుగా, ఖచ్చితంగా తీసుకుంటావు నువ్వు. నమస్తే అన్న. మనయేనా ఇది?
ముప్పై ఐదు గొర్రె తెచ్చిన.
ముప్పై ఐదు గొర్రెలు తీసుకొచ్చినావు. ఎట్లా ఎట్లా నడుస్తుంది ఈ వారం అంగడి రేట్లు?
ఎలవాటి గొర్రు ఏరుకున్న గొర్రె ఇచ్చిన పదకొండు వేల ఒకటి.
పదకొండు వేలకు నువ్వు ఏరుకున్న గొర్రెలు ఇరవై గొర్రెలు ఇచ్చినావా?
ఇరవై ఇచ్చిన.
పదకొండు వేలకు అట ఇరవై గొర్రెలు. ముప్పై ఎంత? ముప్పై ఐదు ఇచ్చినావా?
ముప్పై ఐదు.
ముప్పై ఐదు గొర్రెలు ఇచ్చిండట. ఏ ఊరు ఉండే మనది?
లంబడిపల్లి.
లంబడిపల్లి. ఫోన్ నెంబర్ చెప్పు ఒకసారి.
Seven double six one eight three four zero double six.
Okay, తొందరనే అయిపోయింది మరి, ఇప్పుడే వచ్చినట్టు నువ్వు.
పదిహేను ఉన్నాయి.
దీనికి ఎంతనే బాబు పొటేలకు? ఇరవై ఎనిమిది వేలు అట. పొటేలు మంచిగా ఉన్నది. మొత్తం పొటేలు ఉన్నట్టు ఇక. మొత్తం నాలుగు తీసుకొచ్చినావా? మంచిగా దీని కొంచెం తానం చేపించి తీసుకొస్తే మంచిగా కనబడిగా. మంచిగా ఉన్నాయి, చూస్తానికి మంచిగా ఉన్నాయి. మరి
పద్నాలుగు చెప్తాను ఒక్కొక్కటి.
ఒక్కొక్కటి పద్నాలుగు వేలు చెప్తుండట. పొటేళ్ళు మంచిగా ఉన్నాయి, మంచిగా లోకల్గా మేపినట్టునే ఉన్నాయి. ఏ ఊరు మనది?
కొత్తూరు
కొత్తూరు, ఇక్కడనే కదా?
లక్షపేట మండలం.
లక్షలు పెట్టిన కొత్తూరు ఉందా? అక్కడి నుంచి వచ్చినావా? ఓకే, ఫోన్ నెంబర్ చెప్పు ఒకసారి నీది.
Nine six five two four five double six eight two.
Nine six. Okay, ఇంటికి వచ్చినా కూడా ఇస్తావు కదా పొటేళ్ళు? మంచిగా ఉన్నాయి. ఆరు ఏడు ఏడు ఎనిమిది నెలల పొటేళ్ళు ఆట ఇవి, మంచిగా అట్టకట్ట ఉన్నాయి. ఓకే, ఈ అంగడిని మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ అంగడిని డెవలప్ చేయడం ఒకటి, ప్లస్ వ్యాపారస్తులకు వారి అడ్రస్సు వారి రేట్లు చెప్పడం ద్వారా ఎంతో మంది ఎక్కడి నుంచో కూడా వచ్చి కొనుగోలు అమ్మకాలు అనేది జరుగుతున్నాయి. యూట్యూబ్ ఛానల్ ద్వారా చాలా లాభాలు కూడా ఉంటాయి అనేది గ్రహించాలి, ప్రతి ఒక్కరూ సహకరించాలి. రేట్లు ఏ వారం రేట్లు ఆ వారమే ఉంటాయి కాబట్టి నెక్స్ట్ వారం పెరగచ్చు తగ్గచ్చు, అదేం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ యూట్యూబ్ ఛానల్కు సహకరించాలి, రేట్లు అనేది చెప్పాలి. ఖచ్చితంగా ఎక్కడి నుంచో వస్తున్నారు, అడుగుతున్నారు. మార్కెట్ అనేది డెవలపింగ్ అవుతున్నది. ఆంధ్ర నుంచి కూడా ఎక్కడెక్కడ నుంచో అడ్రస్ కోసం నాకు ఫోన్ చేస్తున్నారు, అడిగి తెలుసుకుంటున్నారు, అక్కడి నుంచి కూడా వస్తున్నారు. కాబట్టి వ్యాపారస్తులు ప్రతి ఒక్కరూ సహకరించాలి. వారి అడ్రస్ కూడా చెప్పాలి, వారికి కూడా బెనిఫిట్ ఉంటుంది. ఇంటికి కూడా వచ్చి కొనుగోలు చేస్తారు. కాబట్టి నా యూట్యూబ్ ఛానల్ను చూస్తూనే ఉండండి. ప్రతి వారం రేట్లు ఎట్లా ఉన్నాయనేది నేను మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తున్నాను. ఎంతైనా దీనికి రేటు
పద్నాలుగు ఐదు వందలు.
పద్నాలుగు వేల ఐదు వందలు. అన్నీ మీయేనా పోతులు? ఏ ఊరు మనది?
ఊట్నూరు.
ఊట్నూరు నుంచి వచ్చిండట బాపు. పద్నాలుగు వేల ఐదు వందలు చెప్తాడు ఒక పోతుకైతే. ఈ వీటికి ఇంకా దీనికి
ఇది పదిహేను వేలు.
పదిహేను వేలు. పద్నాలుగు నుంచి వెళ్ళి పదిహేను పదహారు పదిహేడు వేల వరకు ఉన్నాయంట. ఓకే నాయకులు అన్నీ మీయేనా పోతులు? ఎన్ని వేసుకొచ్చినావు? ఎన్ని తెచ్చినావు? మొత్తం ఎన్ని తెచ్చినావు? అయినాయా? ఓకే, ఎట్లా చెప్తాను రేటు? కొన్నారా? ఎంత కొన్నావు? ఒక్కొక్క దానికా? పద్నాలుగు వేల రెండు వందలకు ఒకటి చొప్పున కొన్నాడట. ఓకే, పిల్ల తల్లి మీదేనా?
తినాలి.
మొత్తం మొగద ఆడదా పోతు? మొగదేనా? ఎట్లా చెప్తున్నావు రేటు?
చెప్తున్నా పదిహేను.
రెండు పదిహేను రాక చెప్తున్నావు. పదిహేడా? పదిహేడు వేలు చెప్తాడు పిల్ల తల్లికి. ఎంత చెప్తాను మరి?
ఏది కావాలి?
ఇవి ఆడి మొగయా?
ఇది ఒకటి ఆడింది, రెండు మొగయి.
రెండు మొగయేనా? కొద్దిగా మేపకత్త అయిపోవుగా.
మేపు కట్ట అంటే ఇక పొద్దుగాలే వచ్చి.
మేపుకొని రావాలి కొద్దిగా, వీటికి దొక్కలు లోపలికి పోతున్నాయి కదా. ఎట్లా చెప్తాను మరి రేటు?
ఏది కావాలి?
ఈ పోతులకు చెప్పు, రెండు పోతులకు
రెండు పోతులకా? రెండు పోతులకు ఎనిమిది వేలు.
ఎనిమిది వేలు, నాలుగు వేలకు ఒకటి చెప్తానువా?
నాలుగు నాలుగు. నువ్వు అడుగు, నేను చెప్పిన అడిగితే.
చెప్పిన రేట్ అయితే ఎనిమిది వేలు చెప్తాను. రెండు పోతుల కాట. మరి దీనికి దేనికి మూడు వేలా?
దీనికి మూడు వేలు.
వీటికి నాలుగు వేలకు ఒకటి, దీనికి మూడు వేలకు ఒకటి అట. మీ ఈ ఊరేనా, లోకలేనా? ఓకే, మీయేనా? కాస్ట్ ఎంతవరకు ఇస్తావు మరి అవి పోతులు?
నువ్వే నువ్వు అడుగు, నువ్వు అడుగుతలేవు.
నేను నువ్వు ఎనిమిది వేలు చెప్పినావు, నేను అడిగిన ధరకు నువ్వు ఇస్తావా?
నువ్వైతే అడుగు ధర.
నేను రెండు వేలకు ఒకటి ఇవ్వమంటున్నా, ఇయ్యవా?
నేను ఇయ్య
మరి ఎంతకి ఇస్తావు చెప్పు?
ఇయ్య నేను ఇయ్యను. నువ్వు కొనేటట్లేవు.
నువ్వు కొనదాట్లేనా? నువ్వు అమ్మదాట్లేవు, నువ్వు అమ్మదాట్లేను, నేను కొనదాట్లేను.
నువ్వు అడుగుతలేవు ఒక ధర.
నువ్వు నువ్వు ఆహా, మరి నువ్వు ఎనిమిది వేలు ఏ కాలంలో ఉన్నా చెప్తాను నువ్వు నువ్వు మరి నువ్వు నేను అడగగానే నువ్వు ఇస్తావా?
నువ్వు ఏ కాలాన్ని ఉన్నవి? ఇప్పుడు నేను చెప్పగానే ఇచ్చినావు, నువ్వు అడగాలి. నువ్వు అడుగుతలేవు.
నువ్వు ఎనిమిది వేలు చెప్పినా నేను రెండు, నువ్వు నాలుగు వేలు చెప్పినా నేను రెండు వేలు అడిగినా.
సగానికి సగం ఎవరు చెప్పుకోరే, సగానికి సగం ఎవరు చెప్పుకోరు అన్న.
నువ్వు చెప్పినావు కదా అది ఆ రేటు. నువ్వు కూడా సగానికి
ఎంత చెప్పినావు?
నాలుగు వేలు అట, నాలుగు వేలు అట.
పిన్నే.
అది అది మీదే నానే? అది నీకు ఎట్లా చెప్తాను రేటు?
నేను కొన్నా
కొన్నావా? ఎంతకు?
ఏడు మన ఎనిమిదిన్నర.
ఎనిమిదిన్నరకు కొన్నావు. కొట్టిపోతు. నీ మరక మంచిగా ఉంది బాపు. తాత మనదే నాన్న మరక? కొనుక్కపోతాను. ఎంతగా వచ్చింది? ఆరు వేలకు పడ్డదా? ఇక పట్టుకపో, ఇంకేంది, ఎందుకు చూస్తాను ఇక మనిషి రావన్నా. ఓకే, దీనికి ఎట్లా రేటు? దీనికి ఎనిమిది వేలు. ఓకే, పదహారు వేల నర చెప్తాడు దీనికి. ఎట్లా పడ్డదా రేట్ అన్నా వీడికి? పదిహేడున్నర పడ్డదా? ఒక్కొక్క మాకకు పదిహేడున్నర పడ్డదట. పెద్ద మేకలు ఇవి, శుభకార్యాలకు తీసుకుపోతురాట. మన అంజన్నది ఇది మంద. ఒక్కొక్కటి ముప్పై కిలోలు ఇరవై కిలోల పైనే ఉంటాయి. మొత్తం వీళ్ళు మొత్తం పదమూడు తీసుకున్నారా? పదిహేడు వేల నర పడ్డదా? అయితే ఒక్కొక్కటి ముప్పై కిలోలు వెళ్తుందా? ముప్పై వెళ్తుందిగా, వెళ్తుంది. ఇరవై ఎనిమిది పక్కా వెళ్తుంది. పెద్ద ఉన్నాయి ఒకటి. ఇది మన రాజారాంపల్లెలో లోకల్ అంజన్న మంద ఇది. ఇక అంజన్న పేరు చెప్తేనే రాజారాంపల్లి అంగడి, అంగడి పేరు చెప్తేనే అంజన్న, అంతేనా? మొత్తం పెద్ద మంద తెస్తాడు కదా తెచ్చినప్పుడల్లా.
నూట యాభై, రెండు వందలు.
రెండు వందలు నూట యాభై తెస్తావు. అంటే నువ్వు ఇక్కడ వీటికి ఈయనకు నువ్వేనా?
ఐదు
ఎంతమంది ఉన్నారు మీరు?
ముగ్గురు ఉన్నాం, ముగ్గురు పోయినాం.
ముగ్గురు ఉన్నారా? ముగ్గురు బోయిల్లే. ఎంత ఇస్తాడన్నా మీకు
మనిషికి లక్ష యాభై సంవత్సరానికి.
సంవత్సరం? సంవత్సరానికి లక్ష యాభై ఇస్తాడు.
మనిషికి
మేపుడా లేకపోతే ఆ పటకా చూడు అక్కడికి అయ్యి అటు ఓడేనా మీ ఆన్లలో అన్నీ మీరే.
ఓడే పట్కాసులు అమ్ముడు అమ్ముడు మేపుడు అన్ని.
ఇక లక్ష యాభై ఇస్తాడు. తెచ్చినప్పుడు వాళ్ళు ఎన్ని తీసుకొస్తాడు?
ఇక దొరికే తీరు రెండు వందలు, నూట యాభై,
ఇప్పుడు ఈ వారం మరి ఎట్లా నడుస్తుంది రేటు వీటికి?
పదిహేడు, పద్దెనిమిది
పదిహేడు వేలు పద్దెనిమిది వేలు నడుస్తుందట. అంజన్ అక్కడ ఉన్నాడు, పోయి కలుద్దాం మనం ఒకసారి.
ఒక్కొక్కటి.
ఇట్లా ఈ పోతుకి ఎట్లా రేట్ అన్న?
ఇరవై రెండు,
ఇరవై రెండు వేలా? ఓకే, దీనికి ఇరవై రెండు వేలు అట. మరి దీనికి
పదిహేడు,
పదిహేడు, దీనికి
పదిహేను.
పదిహేను, పదిహేడు, ఇరవై రెండు వేలు.
అరే అడుగు,
ఎంత చెప్తాను?
పదకొండు చెప్తున్నా,
పదకొండు చెప్తానవా?
అడుగు, నీకు అవసరం
పదకొండు చెప్తాను, అడిగితే తక్కువకి ఇస్తాడట. ఓకే, పియేనా ఇవి పోతులేనా? ఎట్లా? ఎనిమిది వేలు ఒకటా?
తొమ్మిదిన్నర ఇస్తావు ఒకటి, తొమ్మిదిన్నర, తొమ్మిదిన్నర.
తక్కువకి ఇస్తావా ఏమన్నా అడిగితే? ఓకే, గట్టిగా ఉంది మరి. ఎంత దీనికి రేటు? పద్దెనిమిది వేలా? నీయేనా? ఓకే. ఈ దీనికి ఒకటి పదిహేను వేలాట, ఒకటి పద్దెనిమిది వేలాట. ఈ ఈ పొట్టేలు అయితే మంచి గట్టిగా ఉంది, గట్టిగా ఉంది అది. పిల్లలు ఇప్పుడే ఏంది ఏంది మాకే మొగయేనా? రెండు ఆడియేనా? అయ్యో మొగ ఒక్కటన లేకపోయాగా. ఎట్లా చెప్తాను మరి రేటు? రెండింటిగా? ఒక్కదానికి రెండు వేల ఐదు వందలా? అంత రేటు ఉంటుందా? బాగా చెప్తాను మరి, ఆడి కదా. ఓకే అమ్ము.
ముప్పై రూపాయలు.
ఎంత దీనికి ఎంత పెట్టిర్రు రేట్? ఎంత పెట్టిరే నువ్వు చెప్పాలి, నువ్వు ఎంత పెట్టినావు? పెట్టినావా? ఓ పదివేలా? అంతే పదివేల అంటే పదివేలు ఆట దీనికి. దానికి పన్నెండు వేలున్నర. సూడిదా లేదా? దీనికి పదివేలు ఆట, దీనికి పన్నెండు. మీరే తీసుకున్నారా? ఓకే. ఖచ్చితంగా కొన్నవాళ్ళు మేకలకు కానీ గొర్రెలకు కానీ సిట్టు వేసుకోవాలన్నట. దొరికినచో పైన వేయబడుతుంది. ఎంత దీనికి ఎంత చెప్తారు? పద్నాలుగా? ఎట్లా చెప్తాను అన్న పోతుకు? ఇరవై వేలా? ఇరవై ఎనిమిది వేల అట ఈ పోతుకు. బోడ పోతు మంచిగా అట్టకట్టు ఉన్నది. రెండు తీసుకొచ్చిన మూడా? మూడు ఒక సైజే ఉన్నాయి. మూడింటికి అదేనా రేటు? ఏ ఊరు మనది? అంబాల నుంచి వచ్చిండట. స్టార్టింగ్ ఉన్నాడు ఇక్కడ. ఓకే. నీ ఏంటి పోతులేనా? ఎట్లా దానికి రేటు? ఇరవై ఐదు వేలు. అవి కూడా మీయేనా? అవి కూడా మీయేనా? ఏ ఊరు మీది? అంబాల నుంచి వచ్చారా? ఇద్దరు ఒకటే ఊరుగా? ఓకే. అమ్ముడు వేనాయా మరి? వేనాయా? ఓకే. ఇప్పటి నుంచే నేర్చుకుంటున్నావు బిజినెస్. ఇంకేంది ఇక? ఏమే మీరు అందరూ ఏమైంది, ఏం చేస్తారు? బిజినెస్ చేస్తారా, చూస్తుర్రా? అమ్ముడు వేనాయా? మీ వేనాయా? దా ఏం పేరు? దీనికి ఎనిమిదిన్నర అన్నట. సరే. ఎంత అన్న దీనికి ఎంత పోతుకు? పదిహేను వేల? పదిహేను వేలు అట ఈ పోతుకు. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఈ వారం రాజారాంపల్లి అంగడి. మరో వారం మరో వీడియోలో కలుద్దాం. చూస్తూనే ఉండండి మా యూట్యూబ్ ఛానల్.